ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో తాను అధికార పార్టీ ఎమ్మెల్యేగాను విపక్షంలోనూ పనిచేశారని, జగన్ ప్రజలకు చేసిందేమీ లేదని మాజీ ఎమ్మెల్యే కొక్కిలగడ్డ రక్షణనిధి ఆరోపించారు. జగన్ బటన్ నొక్కుడు తప్ప రాష్ట్రానికి చేసింది శూన్యమన్నారు. జగన్ వల్ల తాను తిరువూరు నియోజకవర్గ అభివృద్ధి చేయలేకపోయానని రక్షణనిధి తెలిపారు. జగన్ ఐపాక్ను ఆరా మస్తాన్ను నమ్ముకున్నారని, ఎమ్మెల్యేలను దూరం చేసుకున్నారని విమర్శించారు.
జనసేన కన్నా తక్కువ సీట్లు వచ్చినాయంటే చాలా బాధ కలిగే విషయం. ఆ నాయకులు కానీ ఆ సలహాదారులు కానీ గుర్తుంచుకోవాల్సిన విషయాన్ని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. చాలా ఏళ్ళంగా మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారిని. ఆయన దమ్ము ధైర్యం 21 పోటీ చేసి 21 గెలిచినటువంటి దమ్మున్న మగవాడు పవన్ కళ్యాణ్ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు 73 ఏళ్ల వయసులో కూడా పనిచేశాడు, బ్రహ్మాండంగా కష్టపడ్డాడు, రేత్రిబోలు కష్టపడ్డారు. ఈ రాష్ట్రం చూస్తే మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అమరావతి డెవలప్మెంట్ ఏంటో కూడా 2 రోజుల్లోనే మొదలైపోతూ ఉంది. బ్రహ్మాండంగా డెవలప్ అవుద్ది, ఇండస్ట్రీలు వస్తాయి, పేదవాళ్ళందరూ చదువుకున్నటువంటి ఉద్యోగులందరూ కూడా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. నేను ఏదైతే చెప్పానో తిరువూరులో ఇచ్చినటువంటి హామీలు అవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేతో కానీ కలిసి, ఎంపీ గారితో కానీ, నాకున్న సంబంధాలతో పైన ఉన్నటువంటి కూటమి నాయకులతో కూడా కలిసి ఇక్కడ.